నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటు, ఎంబీబీఎస్ అడ్మిషన్లు, ఎంబీబీఎస్ వ్యవహారాలు, వీటికి సంబంధించి ఏ సమాచారం అయినా మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
హైకోర్టు తీర్పు తర్వాత ప్రకటించిన convener quota special stray vacancy రౌండ్లో సీట్లు పొందిన వారిలో నలుగురు ఆయా కాలేజీల్లో చేరలేదు, రిపోర్ట్ చేయలేదు. దీంతో మళ్ళీ ఆ 4 సీట్లు సంబంధించి అలాట్మెంట్స్ను ప్రకటించారు. దీంతో కొత్తగా నలుగురికి సీట్లు లభించాయి. ఇందులో కోనసీమ మెడికల్ కాలేజీలో ఒకరున్నారు. అలాగే కర్నూలు విశ్వభారతి మెడికల్ కాలేజీలో ముగ్గురు ఉన్నారు. ఫస్ట్ మొదట్లో సీట్లు వచ్చిన వారిలో ఓసీలు, ఓపెన్ కేటగిరీ కింద ఉన్నవారు ఇద్దరున్నారు, ఎస్సీ కేటగిరీలో ఇద్దరున్నారు. ఈ మేరకు కొత్తగా సీట్లు కూడా అదే విధంగా ఓపెన్ కేటగిరీలో ఇద్దరికి వచ్చాయి, ఎస్సీ కేటగిరీలో ఇద్దరికి కొత్తగా సీట్లు లభించాయి. మరి ముందుగా సీట్లు వచ్చిన వారు ఎందుకు చేరలేదో తెలియదు, కానీ కాలేజీల్లో రిపోర్ట్ అయితే వారు చేయలేదు. సమాచారం లేక రిపోర్ట్ చేయలేదా, మరి ఏ ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా ఏమో తెలియదు. కానీ దీంతో కొత్తగా అయితే నలుగురికి సీట్లు ప్రకటించారు. కొత్తగా ప్రకటించిన దాంట్లో ఓసీలో 586 మార్కులకి, ఎస్సీలో 500 మార్కులకి కటాఫ్గా ఉంది. ఇక మేనేజ్మెంట్ కోటాలోను ముగ్గురు విద్యార్థులు రిపోర్ట్ చేయలేదు. ఇందులో కోనసీమ మెడికల్ కాలేజీలో ఒకరున్నారు, విశ్వభారతిలో ఇద్దరున్నారు. ఈ మేరకు కొత్తగా మరో ముగ్గురికి మేనేజ్మెంట్ కోటా కింద సీట్లు అలాట్ చేశారు. ఈ అలాట్మెంట్స్తో ఆంధ్రప్రదేశ్లోని అన్ని మెడికల్ కాలేజీల్లో కన్వీనర్ కోటా, అలాగే మేనేజ్మెంట్ కోటా ఎంబీబీఎస్ సీట్లు భర్తీ అయినట్టుగా భావించాలి. ఇక బీడీఎస్ సీట్లు మాత్రం ఉన్నాయి. దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. అవి కూడా 1-2 రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉంది. నమస్తే.